ఆధ్యాత్మిక పర్యాటక రంగంలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతూ నెల్లూరులో రాష్ట్ర స్థాయి తొలి టెంపుల్ క్యారవాన్ వాహనాన్ని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. భక్తులకు అత్యున్నత స్థాయి వసతులు కల్పించే లక్ష్యంతో ప్రైవేట్ భాగస్వామ్యంతో రూపొందించిన ఈ వాహనం టెంపుల్ టూరిజంలో ఒక మైలురాయిగా నిలవనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని మంత్రుల సబ్ కమిటీ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను అంతర్జాతీయ స్థాయి టూరిజం సర్క్యూట్లుగా డెవలప్ చేస్తోందని మంత్రి ఆనం వెల్లడించారు. త్వరలోనే ప్రత్యేక వెబ్సైట్ ద్వారా ఆలయాల సమాచారం, వసతి సౌకర్యాలను భక్తులకు మరింత చేరువ చేస్తామని, ఏపీని ఆధ్యాత్మిక పర్యాటక హబ్గా మారుస్తామని ఆయన స్పష్టం చేశారు.
రే అలీ,
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఒక గొప్ప అనుభూతి కలిగించేటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది.
రే లోగో అసలు లోగో కనిపించలేదు నాకు. రే నా లోగో పైన పెట్టుకున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
శ్యామ్, శ్యామ్, ముందుకు రా.
భరత్ క్రాస్గా పెట్టు.
ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కలిపి టూరిజం సర్క్యూట్లుగా, పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని ఇప్పటికే అనేక నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలకు అనుగుణంగా పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారు వారితోటి అధికారులు అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రంలో
లోగోలు పైకి ఎత్తండి, కట్ అయిపోతుంది.
టెంపుల్ టూరిజం అనేటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి
రే రే నీది అది వస్తుంది, నాది కదా వినోద్.
రాష్ట్ర మంత్రివర్గ సభ్యులతోటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముగ్గురు మంత్రులతోటి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన దేవాదాయ శాఖ నుంచి నేను ఆనం రామనారాయణ రెడ్డి, రెండవది టూరిజం శాఖ నుంచి మన కందుల దుర్గేష్ గారు, అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ నుంచి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, నలుగురితోటి ఉపసంఘం ఉంది. ఇప్పటికే ఒక సమావేశం జరిగింది. మళ్ళీ ఇంకా కొన్ని సమావేశాలు ఈ ఫిబ్రవరి మాసంలో శాసనసభ లోపలనే జరిపి ఇంకా ఈ యొక్క టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయడానికి రాబోయేటువంటి వేసవి సమయంలో ఎక్కువ ఈ యొక్క టూరిజం సర్క్యూట్స్లో రాష్ట్ర ప్రజానీకం, ఇతర ప్రాంతాల వాళ్ళు, తెలుగు వాళ్ళు మన రాష్ట్రానికి రావాలన్నప్పుడు ఎక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి అన్ని వివరాలతోటి వెబ్సైట్ కూడా ఇచ్చి సర్క్యూట్స్ని ఏర్పాటు చేసి పర్యాటక రంగం అభివృద్ధి చేయాలన్నదే ఇవాళ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఆయన తగులుతుంది కిందకి దించి వినోద్.
వెహికల్ ఈరోజు మనం చూసాం. దీన్ని ఇవాళ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. అది మనవాళ్ళు కావడం, నెల్లూరు నుంచి ఇది ప్రారంభం కావడం, రాష్ట్ర స్థాయిలో అన్ని ప్రాంతాలకి వెళ్ళే విధంగా ఈ క్యారవాన్ వాన్ వ్యాన్లు దీన్ని వాడుకోవడం జరుగుతుంది. ఏదైనా ఒక కుటుంబం ఎక్కడికైనా పర్యాటక ప్రాంతానికి వెళితే అక్కడ ఏమైనా హోటల్స్ అలాంటివి రిసార్ట్లు ఉంటే పర్వాలేదు, కానీ లేని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇబ్బంది పడకుండా ఉండేదానిగా ఈ క్యారవాన్లలో అన్ని ఫెసిలిటీస్ తోటి, అలాగే బెడ్రూమ్ ఫెసిలిటీ తోటి ఈ క్యారవాన్ వ్యాన్లను రెడీ చేయడం జరిగింది. దీనికి డైలీ రెంటల్స్ను పెట్టి టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా, ప్రైవేటు కంపెనీస్ ద్వారా ఈ క్యారవాన్ వ్యాన్లని ఇవాళ ప్రమోట్ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటివి కానీ మనం ఇంకా ఎక్కువ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్యాటక రంగం అలాగే దేవాదాయ శాఖ ద్వారా అత్యధికమైనటువంటి పర్యాటకులు ఎప్పుడైతే మన ప్రాంతానికి వస్తారో ఆ పర్యాటకులు చేసే ప్రతి పైసాలో కొంత భాగం ఈ రాష్ట్ర ఆదాయంలోకి వస్తుంది. కాబట్టి ఈ పర్యాటక రంగం అనేది కూడా ఒక ఆదాయ వనరు రాష్ట్ర ప్రభుత్వాలకి. కొన్ని దేశాలే పర్యాటక రంగం మీదనే ఆధారపడి ఉన్నాయి. ఇవాళ థాయిలాండ్ లాంటి దేశం, మారిషస్ లాంటి దేశం, ఇవన్నీ కేవలం పర్యాటక రంగం మీద ఆధారపడే వాళ్ళ జీవన శైలి ఉంది. అందువల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకవైపు ఆలయాలు, పర్యాటక ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, మనకి దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవైనటువంటి సముద్ర తీరం, ఇవన్నీ కలిపి మనకి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పెద్ద వనరు మనకు ఉంది. ఈ వనరులను ఉపయోగించుకొని మనం కూడా పర్యాటకంలో అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. Thank you.
Subscribe S S News A P.